నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రశాంతంగా ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్, సిఐ తీరును నిరసిస్తూ లాయర్ల నిరసన, నిస్సాయులకు చేయూత కార్యక్రమాలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Karimnagar, Adilabad, Nizamabad, Medak పట్టభద్రుల టీచర్ల విధానసభ నియోజకవర్గం ఓటింగ్ రామగుండం నియోజకవర్గంలో ఈరోజు ప్రశాంతంగా జరిగాయి. గోదావరిఖని, రామగుండం, అంతర్గాం, పాలకుర్తిలో 12 పోలింగ్ బూతుల్లో గ్రాడ్యుయేట్స్, టీచర్ల ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఏసీపీఎం రమేష్ నేతృత్వంలో పోలీసు బందోబస్తు జరిగింది. ఎన్నికల నిర్వహణ పర్యవేక్షణను రామగుండం తహసీల్దార్ కుమారస్వామి పర్యవేక్షించారు. కాగా అంతర్గాం పోలింగ్ కేంద్రం వద్ద పోలింగ్ బూతుల నుంచి తమ ఏజెంట్లను పంపించి వేశారని ఆరోపిస్తూ బీజేపీ నేత కందుల సంధ్యారాణి పార్టీ శ్రేణులు ఆందోళన చేశారు. అలాగే సేక్రెడ్ హార్ట్ స్కూల్ పోలింగ్ కేంద్రం వద్ద బీజేపీ నేతలు పోలీస్ అధికారుల మధ్య వాగ్వివాదం జరిగింది. కండువాకు సంబంధించి ఈ గొడవ జరిగింది.
స్వయంగా చెప్పిరట జూల రాజేష్కు.
ఎవరు సార్? ఎవరు సార్? ఎవరు సార్?
ఎస్ఐ గారు, సార్
ఎవరు మేడం? ఏజెంట్లు బయటికి పంపించింది ఎవరు?
ఏజెంట్లు బయటికి ఎట్లా పోతారు?
ఏజెంట్లు
ఏజెంట్లు బయటికి ఎట్లా
సార్ మీరు
బయటికి పంపించింది ఎవరు?
పోతారు?
అవుట్ రైట్ సపోర్ట్ చేస్తున్నారు సార్ కాంగ్రెస్ పార్టీకి.
బయటికి ఎట్లా పోతారు అంటున్నా.
ఫోన్ ఇచ్చి మాట్లాడించినట్టు మాకు తెలిసింది.
సార్ ఎస్ఐ గారు, మీరు అవుట్ రైట్ చేస్తున్నారు.
మీరు పోండి, మీరు పోండి.
మీరు జూల రాజేష్ కు మీరు మాట్లాడారు, మీరు ఎట్లా చెప్తారు?
ఇగో ఇటు విను సుభాష్, నువ్వు పొద్దున ఇటు విను. పొద్దున నిన్ను బొమ్మనందుకేనా ఇదంతా?
మీరు ఎట్లా చెప్తారు?
పొద్దున నిన్ను బొమ్మనందుకేనా ఇదంతా?
ఎక్కడ మేము 100 మీటర్ల అవతలు ఉన్నాం, శుద్ధ అవతలు ఉన్నాం మేము.
నువ్వు నా ఒక్క నిమిషమా, ఒక్క నిమిషం ఆగు. నువ్వు నాకు చెప్పినావా వచ్చి?
ఎప్పుడు
నువ్వు నాకు చెప్పినావా?
మీరు కూడా సార్ ఎస్ఐ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు కూడా డైరెక్ట్ ఒక ఏజెంట్ తోటి నా ముఖం చూసి నువ్వు వెళ్ళిపో బాబు, ఇక్కడ ఎందుకున్నావు అని అంటున్నారు.
100% తప్పు మేడం, 100% తప్పు మేడం.
ఎందుకు సార్ ఈ వ్యవస్థ?
అంత తప్పు. నువ్వు నా దగ్గరికి వచ్చి చెప్పాలి, నా దగ్గరికి వచ్చి
ఎందుకు ప్రజాస్వామ్య వ్యవస్థ ఎందుకు సార్ ఇట్లా?
రేపు ఇంకో కండువా తీసేయమంటారు, రేపు బుర్కా తీయమంటారు.
నువ్వు ఎక్స్ట్రా మాట్లాడితే బాగాలేదు.
ఏంది ఎక్కువ మాట్లాడేది?
ఏంటి బొట్టేంది? బొట్టు ఎవరు చెప్పింది నీకు?
ఏంటిది?
ఎవరు చెప్పారు బొట్టు?
ఏది కండువా తీయమంటే నేను చెప్పినా నేను వేసుకుంటా అని చెప్పేసి అది బొట్టు గురించి మాట్లాడుతున్నావు.
ఎవరు చెప్పారు మీకు బొట్టు గురించి?
ఎట్లా కండువా ఎట్లా తీయమంటున్నావు?
ఎవరు చెప్పారు మీరు? కండువ తీయాలా?
కండువా ఎందుకు తీయమంటున్నావు నువ్వు?
నేను తీయాలా? మీరు ఇది పార్టీకి సంబంధించిన కండువ కాబట్టి
తీయరు అట్లా, కండువా తీయరు, పార్టీకి సంబంధించి కాదు.
సరే.
గ్రాడ్యుయేట్ అలాగే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో అసలు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా అనేది అర్థం కానటువంటి అంశము. అంతర్గాం పోలింగ్ కేంద్రం వద్ద మరి ఈరోజు ఉదయమే భారతీయ జనతా పార్టీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి గారి తరపున ఇద్దరు ఏజెంట్లను కూడా లోపలికి పంపించడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు ఎమ్మెల్యేకి ఫోన్ చేసి లైన్లో పెట్టి లోపల ఉన్నటువంటి బీజేపీ అభ్యర్థి తరపున ఉన్న ఏజెంట్ వద్దకు వెళ్ళి ఫోన్ ఇస్తే లోపల ఉన్నటువంటి ఎలక్షన్ అధికారి అబ్జెక్షన్ చేసినప్పటికీ బలవంతంగా ఏజెంట్ తోటి ఫోన్ మాట్లాడించి ఎమ్మెల్యే ఏజెంట్లకు బెదిరించడంతో వాళ్ళు భయపడి బయటికి వెళ్ళిపోవడం. ఆర్డీఓ గారికి, ఏసీపీ గారికి మొత్తం కూడా ఇక్కడ జరిగినటువంటి విషయాన్ని సమాచారం వారికి అందించడం జరిగింది. ఏసీపీ గారు, ఆర్డీఓ గారు పోలింగ్ కేంద్రాన్ని విజిట్ చేసిండ్రు. వాస్తవ పరిస్థితులను తెలుసుకొని మరి ఆ ఏజెంట్ను బెదిరించిండ్రు కాబట్టి అప్పటికప్పుడు మరొక ఏజెంట్ని ఏజెంట్ ఫామ్ తీసుకొని ఫిలప్ చేసి వెంటనే లోపలికి పంపించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు కూడా ఏజెంట్ లేకపోతే ఏమవుతుందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఈ రకంగా వారి యొక్క ఆలోచన విధానం. మరి దీనికోసం ఎన్నికలు పెట్టడం ఎందుకు? డైరెక్ట్గా వాళ్ళే ఓట్లు వేసుకుంటే సరిపోతుంది కదా. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించి ఈ రకంగా మా కార్యకర్తలను, ఏజెంట్లను బెదిరింపులకు గురి చేసేటువంటి అధికారులపై వెంటనే తక్షణమే చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి
ఆర్డీఓ రమ్మన్నాడు.
ఆర్డీఓ గారు రమ్మన్నారు, మాట్లాడతాను.
ఏజెంట్ పెట్టాలి, లేకపోతే ఇక్కడ కూర్చుంటాం ధర్నా.
ఇప్పుడు మా ఏజెంట్లను బయటికి పంపిర్రు, ఆర్డీఓ గారు ఏజెంట్ పట్టుకోరు.
బయటికి వెళ్ళి కొట్టిర్రు, దానికేమో రెస్పాండ్ తీసుకోరు, దీనికి మాత్రం బాధ్యత తీసుకొని ఇక్కడ కూర్చుంటామంటారు. అలా ఏజెంట్లను ఎలా కొట్టిర్రు మొత్తం ఇద్దరిని. సార్ ఇక్కడ కూర్చోమంటే ఇక్కడ కూర్చుంటాం. అరే ప్రజాస్వామ్యమా ఇది ఏందనుకుంటారు అసలు?
ఈ మాత్రం దానికి ఎన్నికలేదు.
కంప్లైంట్ చేసినాం.
కంప్లైంట్ మీకే చేసిండ్రట.
ఎవరు కేసు? నాకు ఎవరు చెప్పిండ్రు? ఒక్కసారి ఎవరు చెప్పిల్లు అడగమనండి. ఎవరు చెప్పిల్లో చెప్పమనండి.
ఆ మొబైల్స్ లోపలికి ఎట్లా పోతాయి సార్?
నాకు వచ్చిందవా?
రిటర్నింగ్ ఆఫీసర్ కంప్లైంట్ చేసినాం.
ఆ మొబైల్స్ లోపలికి ఎట్లా వెళ్తాయి?
నాకు వచ్చింది అంటున్నా.
లోపల ఏజెంట్లో ఉన్న వాళ్ళ దగ్గరికి మొబైల్స్ ఎట్లా వెళ్తాయి?
ఎవరు రాలేదు, ఎవరు రాలేదు. మీరు అనవసరంగా కాదు, మీరు అనవసరంగా కాదు.
మీరు అట్లా కాదు సార్, మేము 6 గంటల నుంచి ఇక్కడ ఉంటున్నాము.
మీకు ఆర్డీఓ సార్ రమ్మన్నారా?
ఆర్డీఓ సార్ కంప్లైంట్ చేసినాం మేము, కలెక్టర్ కంప్లైంట్ చేసినాం, మొత్తం మీడియా మొత్తం
ఒక్కరికి వస్తుంది సార్. ఉన్నారు
కాదు కాదు ఎస్ఐ గారు,
వస్తుంది.
ఈ మాత్రం దానికి ఎన్నికలు ఎందుకు సార్?
డైరెక్ట్ వాళ్ళు గుద్దుకుంటూ అయిపోతుంది. మీరే స్వయంగా చెప్పిరట జూల రాజేష్కు.
ఎవరు సార్? ఎవరు సార్? సెల్ ఫోన్ బయట సార్?
ఎస్ఐ గారు, ఎస్ఐ గారు, సార్,
ఎవరు మేడం? ఏజెంట్లు బయటికి పంపించింది
ఏజెంట్లు బయటికి ఎట్లా పోతారు?
సార్,
ఎవరు? ఏజెంట్లు
ఏజెంట్లు బయటికి ఎట్లా పోతారు?
సార్, మీరు అవుట్ రైట్ సపోర్ట్ చేస్తున్నారు సార్
బయటికి పంపించింది ఎవరు?
బయటికి ఎట్లా పోతారు అంటున్నా.
కాంగ్రెస్ పార్టీకి.
ఫోన్ ఇచ్చి
మీరు పోండి,
సార్, ఎస్ఐ గారు, మీరు
మాట్లాడించినట్టు మాకు తెలిసింది.
మీరు పోండి, మీరు పోండి.
అవుట్ రైట్ చేస్తున్నారు. మీరు జూల రాజేష్ కు, మీరు జూల
ఇగో ఇటు విను సుభాష్.
రేపు ఇంకో కండువా తీసేయమంటారు, రేపు బుర్కా తీయమంటారు.
నువ్వు ఎక్స్ట్రా మాట్లాడితే బాగాలేదు.
ఏంది ఎక్కువ మాట్లాడేది?
ఏంటి బొట్టేంది? బొట్టు ఎవరు చెప్పింది నీకు?
ఏంటిది?
ఎవరు చెప్పారు బొట్టు?
ఏది కండువా తీసేయమంటే నేను చెప్పినా నేను వేసుకుంటా అని చెప్పేసి అది బొట్టు గురించి మాట్లాడుతున్నావు.
ఎవరు చెప్పారు మీకు బొట్టు గురించి?
నువ్వు ఎట్లా కండువా ఎట్లా తీయమంటున్నావు?
ఎవరు చెప్పారు మీరు? కండువ తీయాలా?
కండువా ఎందుకు తీయమంటున్నావు నువ్వు?
మేము తీయాలా? మీరు ఇది పార్టీకి సంబంధించిన కండువ కాబట్టి తీయాలా?
తీయరు అట్లా, కండువా తీయరు. పార్టీకి సంబంధించి కాదు ఇది, కాదు పార్టీకి సంబంధించిన కండువ కాదు ఇది, పార్టీ కాదు ఇది, కండువా కాదు పార్టీ తీసి.
తీయాలా కండువ?
అది ఈ ఫోటో తీసుకో, ఈ ఫోటో ఫోటో తీ, వాయిస్ పిలిచాను నేను.
పార్టీ కండువ కాదండి, మీ ఇష్టం ఉన్నది అని చెప్తున్నాం మేము.
ఫోటో తీ. ఎట్లా లీడ్స్ అని మీరు ఎట్లా అనుకుంటారు?
మరి మీరు ఎట్లా అనుకుంటారండి?
లీడ్స్ అని ఎట్లా అనుకుంటారు? మీరు ఎట్లా అనుకుంటారండి లీడ్స్ అని?
మీరు ఎట్లా అనుకుంటారంటే మాట్లాడుతున్నారు మీరు గొడవ చేస్తా అనుకున్నారు ఇక్కడ అంతే కానీ.
లీడ్స్ ఎట్లా అనుకుంటావు? ఎట్లా అనుకుంటున్నావు లీడ్స్ అని? ఏం గొడవ చేస్తాను ఏం కాదు, ఈ ఫస్ట్ ఎలక్షన్స్ ఏం కాదు మాకు, అన్ని ఎలక్షన్స్ చూస్తున్నాం. ఇది
ఆ?
ఇదే నేను వేసుకుంటా
అవును, మేము ఏమేం చెప్తున్నాం మరి? మేమేం చెప్పినాం?
కండువా తీసేయమని ఎట్లా చెప్తున్నా? నాకు అర్థం కాదు.
లీడర్స్ అట్లా ఉన్నది, ఇద్దరు కాంప్లైంట్ వస్తున్నాయి, మీరు ఎందుకు తీసేయండి అని అన్నా నేను.
కంప్లైంట్ కండువా ఎట్లా తీసేస్తా బా నేను?
5 నిమిషాలు అయినా నువ్వు గంట సేపు అయినా ఉండి నేను ఏమంటలే ఇక్కడ. నేను నువ్వు ఓటర్ అయితే ఈడ రోజంతా ఉండు, నేను ఏమంటలేదు. నేను రోజంతా ఈడే ఉన్నాం, రోజంతా ఈడే ఉన్నాం, సంబంధం లేదు.
పార్టీ చేసుకుంటే నువ్వు చెప్పు, పార్టీ చేసుకుంటే చెప్పు, పార్టీ తీయరండి, కండువా తీయరు.
అది మాత్రం తీయాలని చెప్తున్నా నేను.
తీసుకో, మీరు కంప్లైంట్ చేసుకో.
నిస్వార్థ సేవ ప్రజల్లో నాయకునిగా చిరస్థాయిగా నిలబెడుతుందని పలువురు పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షుడు గట్ల రమేష్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రమేష్ ఆత్మీయ మిత్ర బృందం ఓదేలు మహేందర్, సామల శ్రీనివాస్ తదితరులు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రగతి నిస్సాయల కేంద్రంలో నిరుపేదలకు బియ్యాన్ని పంపిణీ చేశారు. పోచమ్మ మైదానంలో అన్నార్తులకు అన్నదానం చేశారు.
ఓకేనా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షుడు గట్ల రమేష్ గారి జన్మదినం పురస్కరించుకొని ఈ ఆశ్రమంలో నిరుపేదలకు వారి మిత్రబృందమైనటువంటి మేమందరం ఒక సేవా కార్యక్రమంగా వీరికి బియ్యం దానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గంధం మహేందర్ గారు, సామల శ్రీనివాస్ గారు, కుంభాల వంశీ, రామకృష్ణ, రాజిరెడ్డి, సతీష్ గారు పాల్గొన్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఇది ఆయనకు కొత్త ఏం కాదు, కానీ ఆయన పేరు మీద మేము చేయడం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. దీనికి ఆ దేవుడు ఆయనకు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి ఇంకా ఉన్నత స్థాయి పదవులు చేపట్టి ఆయన ద్వారా చాలామందికి మంచి జరగాలని కోరుకుంటున్నాను.
రామగిరి మండలం పెద్దంపేట్ మంగల్పల్లి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఇస్సంపెల్లి వెంకటి అలియాస్ వెంకన్న 9వ వర్ధంతి సందర్భంగా ఈరోజు వీర్లపల్లిలోని ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో వారి కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వెంకన్న భార్య ఇస్సంపెల్లి లక్ష్మి, కొడుకు కోడలు, మన్మరాలు, మన్మడు ఇస్సంపెల్లి కుమార్, శ్రీలత, హిరణ్య, ఇమాన్స్ పటేల్, కూతుళ్ళు అల్లుడు కొత్త రవీందర్, రాణి, మేడ రామ్మూర్తి, అరుణ దండే, దేవేందర్, జ్యోతి తదితరులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా, ఇందులో ఆశ్రమ వ్యవస్థాపకులు పిటి స్వామి, డైరెక్టర్లు గంట సత్తయ్య, జాక సత్యనారాయణ, రామచందర్రావు తదితరులు ఉన్నారు.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags, ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition 60 అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house, ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
Godavarikhani one town circle inspector Indra Senareddy వ్యవహరిస్తున్న తీరును, దూకుడును ఆక్షేపిస్తూ గోదావరిఖని న్యాయవాదులు చేపట్టిన ఆందోళన జ్వాల రగులుతూ ఉంది. ఈరోజు వకీళ్లు తమ నిరసనను వ్యక్తం చేశారు. ఇక్కడి కోర్టుల్లోని తమ విధులను బహిష్కరించారు. న్యాయస్థానం ముందు నిలబడి వన్ టౌన్ సిఐ తీరును నిరసించారు. ఈ సిఐ మీద పోలీసు ఉన్నతాధికారులు చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు. గోదావరిఖని బార్ అసోసియేషన్ సభ్యుడు, జూనియర్ న్యాయవాది నంతబాద్ కిరణ్ జీ ఈ నెల 19 తేదీన ఓ మైనర్ బాలుడి విషయంలో పోలీస్ స్టేషన్కు వెళ్లిన సందర్భంలో సిఐ ఇంద్రసేనారెడ్డి దురుసుగా అతని మీద ప్రవర్తించడంతో పాటుగా గెటౌట్ అంటూ చిందులు వేయడంతో జరిగిన విషయాన్ని బార్ అసోసియేషన్కు ఈ న్యాయవాది కిరణ్ జీ ఫిర్యాదు చేశారు. ఈ విషయంలో 2 రోజుల క్రితం పెద్దపల్లి, గోదావరిఖని, సుల్తానాబాద్, మంతిని కోర్టులో న్యాయవాదులు విధులు బహిష్కరించగా బార్ అసోసియేషన్ వద్దకు వచ్చి సిఐ ఇంద్రసేనారెడ్డి వివరణ ఇచ్చారు. తాను సదరు ప్లీడర్ను అలా అనలేదని, సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారాలు తమ వద్ద ఉన్నాయని సిఐ చెప్పగా, ఐదుగురు సభ్యులతో కూడిన లాయర్ల బృందం సీసీ ఫుటేజీలను పరిశీలించారు. ఈ ఫుటేజీలలో స్పష్టత లేకపోవడంతో ఈ ఆందోళన చేపట్టినట్లుగా నిరసన వ్యక్తం చేసిన పలువురు న్యాయవాదులు పేర్కొన్నారు. లాయర్ పట్ల దురుసుగా ప్రవర్తించిన సిఐ ఇంద్రసేనారెడ్డి వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. కాగా గోదావరిఖని వకీలు చేపట్టిన ఆందోళనకు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీఆర్ఎస్ నేత కౌశికారి తదితరులు సంఘీభావాన్ని తెలిపారు. నిరసన స్థలికి వచ్చి వారు నిరసన చేపట్టిన లాయర్లతో మాట్లాడారు. ఇదిలా ఉండగా ఈ ప్లీడర్లు నిరసనలో భాగంగా రెండో రోజు కూడా విధులు బహిష్కరించగా బీఆర్ఎస్ లీగల్ సెల్ ఆధ్వర్యంలో ఈ నిరసన జరిగింది. అఖిల భారత న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో కూడా మరోజు నిరసన జరిగింది.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గత కొంతకాలంగా మేము వన్ టౌన్ సిఐ గారి ప్రవర్తన గమనిస్తున్నాం. గతంలో ఒక అడ్వకేట్ న్యాయవాది వెళ్ళినప్పుడు కూడా నీకు ఈ పోలీస్ స్టేషన్లో ఏం పని, నువ్వు వెళ్ళిపోనంగానే మేమందరం కొంతమంది న్యాయవాదులుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి వివరణ ఇచ్చాం. పోలీస్ స్టేషన్ అనేది మీ ఇంట్లో జాగిరి కాదు, అది పబ్లిక్ ప్లేస్ అని చెప్పాము. దానికి ఆయన ఓకే, నేను అలా దృష్టిగా ప్రవర్తించి ఉంటే సారీ అని వాళ్ళ ఛాంబర్లో చెప్పడం జరిగింది. మళ్ళీ సేమ్ రిపీట్ వేరే అడ్వకేట్ కిరణ్ జైన్, ఒక జూనియర్ అడ్వకేటు, తన ఒక మైనర్ అబ్బాయిని పోలీస్ స్టేషన్లో పెడితే దానికోసం ఆ మైనర్ అబ్బాయిని పోలీస్ స్టేషన్ తీసుకురావడం కరెక్ట్ కాదు, అతను వదిలిపెట్టండి అని చెప్పి ఈ అడ్వకేట్ వెళ్తే గెట్ అవుట్ గెట్ అవుట్ అన్నట్టు ఆయన ఒక 10 సార్లని ఎల్లగొట్టడం జరిగింది. అది గమనించిన తర్వాత మళ్ళొకసారి అర్ధగంట తర్వాత మళ్ళీ వెళ్తే కూడా అదే ప్రవర్తన ఆయనలో కనిపించడం, దాంతో అడ్వకేట్ హర్ట్ అవ్వడం, అది బార్ అసోసియేషన్ కూడా తెలియజేయడం జరిగింది. ఇలాంటి ఆయన ఇంటెన్షన్, సిఐ గారి ఇంటెన్షన్ కరెక్ట్ కాదు, ఆయన చేసే పద్ధతి కరెక్ట్ కాదు. న్యాయవాదులే కాదు, సామాన్య మానవుడు పోలీస్ స్టేషన్కి వచ్చినా కూడా వాళ్ళు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ వాళ్ళు ఇవ్వాలి. పోలీస్ స్టేషన్కి న్యాయవాది ఎందుకు వస్తారు? వాళ్ళ క్లయింట్ యొక్క హక్కుని కాపాడడం కోసం, ఆ క్లయింట్ని విడిపించుకోవడం కోసం మాత్రం వెళ్తారు తప్ప షికార్లకో లేకపోతే వాళ్ళతో పరాచకాలు ఆడడానికో మాత్రం పోలీస్ స్టేషన్కి వెళ్ళరు. కావున ఇది దృష్టిలో పెట్టుకొని సీఐ గారికి 100 సార్లు చెప్పాం, తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు వకీల జోలికి వస్తుందని చెప్పడం కూడా జరిగింది గతంలో. అయినా ఆయన పద్ధతి మార్చుకోకుండా ఏ అడ్వకేట్ వెళ్ళినా కూడా ఇలా బిహేవ్ చేయడం అనేది పద్ధతి కాదు. దీని మూలాన మేము 3 రోజుల నుంచి బంద్ పెడుతున్నాం. ఈ రోజు కూడా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, గోదావరిఖని అడ్వకేట్లుగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే తక్షణమే వచ్చి బార్ అసోసియేషన్లో ఓపెన్ అపాలజీ రిటర్న్గా రాసియాలి. లేదు అంటే మాత్రం అతను ట్రాన్స్ఫర్ అయ్యేదాకా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, తెలియజేస్తా ఉన్నాం.
గతంలో ఇక్కడ ఎస్ఐగా ఉన్నప్పటి నుండి కూడా వారి ప్రవర్తన ఇలాగే దురుసుగానే ఉన్నది. గతంలో కూడా కొంతమంది మీద ఇలా దురుసుగా ప్రవర్తిస్తే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు. ట్రయల్ వరకు వెళ్ళి తర్వాత వాళ్ళతో కాంప్రమైజ్ చేసుకొని ఆ కేసు విత్డ్రా కావడం జరిగింది. అలాగే ఈ మధ్యలో ఇక్కడికి సిఐగా ట్రాన్స్ఫర్ వచ్చిన తర్వాత కూడా ముగ్గురు అడ్వకేట్లపై దురుసుగా ప్రవర్తించాడు. కొందరు చెప్పుకోలేదు, కొందరు చెప్పుకున్నా ప్రయోజనం లేకుండా పోతుంది. తను ఓపెన్గా మేడం గారు అన్నట్టు అపాలజీ రిటర్న్గా రాసేయాలి, లేదంటే తను ఇక్కడి నుంచి వెళ్ళిపోయేంత వరకు కూడా, ట్రాన్స్ఫర్ అయ్యేంత వరకు కూడా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం. గత 3 రోజులుగా మేము అడ్వకేట్ల సందర్భం కూడా స్ట్రైక్ చేస్తున్నాం. ఈ ఉద్యమంలో అందరు అడ్వకేట్లు పార్టిసిపేట్ అవుతున్నారు. ఈరోజు జాగరణ కారణంగా చాలా తక్కువ మంది ఉన్నారు. నిన్న రాత్రి జాగరణ దైవభక్తులు ఉండడం వల్ల పూర్తి స్థాయిలో అడ్వకేట్ లేకుండా ఉన్నారు. రేపంచలి ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. ఖచ్చితంగా వారు వచ్చి అడ్వకేట్లకి అపాలజీ చెప్పాల్సిందిగా.
తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం రావడానికి ముందు ప్రజాపాలన పేరిట ప్రజలకు అన్ని విధాలుగా న్యాయం చేస్తాం, అన్ని వర్గాలకు న్యాయం చేస్తాం అని చెప్పేసి మాట్లాడినటువంటి ఈ యొక్క ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులను వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం వాడుకుంటున్నట్టుగా ఇలా అర్థమవుతా ఉన్నది. ఇది ప్రజాపాలన కాదు, పోలీస్ పాలన నడుస్తూ ఉన్నది ఈ రామగుండం నియోజకవర్గంలో. పోలీసులు ఇక్కడ ప్రత్యేకంగా మొన్న 19వ నాడు జరిగినటువంటి సంఘటన చూస్తే అక్కడ ఒక మైనర్ యువకుణ్ణి పోలీస్ అదుపులోకి తీసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి బార్ అసోసియేషన్ మెంబర్ కిరణ్జీ ఆ యొక్క పోలీస్ స్టేషన్ వెళ్ళి సిఐతోని మాట్లాడడానికి వెళ్తే కనీసమైనటువంటి మర్యాద లేకుండా, ఒక అడ్వకేట్ అనేటువంటి గౌరవం ఇవ్వకుండా మరీ దురుసుగా ప్రవర్తించి మన బయటకు వెళ్ళగొట్టినటువంటి తీరును ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి బార్ అసోసియేషన్ అడ్వకేట్లు, మేధావులందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ 25వ తారీఖు నాడు ఈ యొక్క కోర్టు బహిష్కరణ చేయడం జరిగింది. ఈరోజు కూడా ఈ యొక్క కోర్టు బహిష్కరణ చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఇది ఈ పాలన ఎటుపోతా ఉన్నది? రామగుండంలో అంతర్గాంలో చూస్తే ఒక ఎస్ఐ అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను మీరు పార్టీలో చేరకపోతే మీ మీద కేసులు పెడతామని అంటారు. మరి ఇక్కడికి గోదావరిఖనికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి సిఐ ఇక్కడ ఈ విధంగా ప్రవర్తిస్తారు. మరి ఇక్కడ దొంగలు పట్టుకోవడంలో వాళ్ళకు శ్రద్ధ లేదు. ఇక్కడ ఒక మత్తు పానీయాలను, గంజాయి విక్రయణ చేస్తుంటే వాళ్ళను పట్టుకోవడానికి వీళ్ళకి చేతనైతే లేదు. మర్డర్లు జరుగుతుంటే వాళ్ళను పట్టుకోవడానికి చేతనైతే లేదు. కానీ ఏదైతే వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థను వాళ్ళ చేతుల్లో తీసుకోవడం కోసం అధికారులను బెదిరియడం అనేది ఇది చాలా దుర్మార్గమైనటువంటి పాలన. దీన్ని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాం. అడ్వకేట్ మిత్రులకు మొదటి నుంచి వెళ్ళి బార్ అసోసియేషన్ సభ్యులకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. ఆనాడు కోర్టు తేవడంలో కూడా కేసీఆర్ గారు ఒక గొప్ప కార్యాచరణ తీసుకొని ఈ ప్రాంతానికి ఒక కోర్టును తెచ్చి ఇక్కడ 30 కోట్లతోని గొప్పగా ఇలా బిల్డింగ్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందుకోసమే ఇక్కడ అడ్వకేట్లకు ఏ ఇబ్బంది జరిగినా తప్పకుండా ఏ అధికారినైనా నిలదీయడానికి బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. రేపు జరగబోయేటువంటి ఏ కార్యాచరణలోనైనా కూడా బార్ అసోసియేషన్ తీసుకున్నటువంటి కార్యాచరణలో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ భాగస్వాములు అవుతుంది, అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ వెంటనే సిఐ గారు ఈ యొక్క బార్ అసోసియేషన్ సభ్యులైనటువంటి కిరణ్జీకి మన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అడ్వకేట్లందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. లేకపోతే మాత్రం తప్పకుండా దీని మూల్యం తప్పకుండా చెల్లించుకోక తప్పదని కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాను.
ఇక్కడ ఏదైతే గోదావరిఖనిలో మన వన్ టౌన్ సిఐ గారు ఇక్కడ మా స్థానిక అడ్వకేట్ కిరణ్జీ నమ్తాబాద్ మీద మరియు అదేవిధంగా అనేక మంది మీదుగా వారు ఈ ప్రభుత్వం అండదండ చూసుకొనేసి దురుసుగా అందరి మీద వ్యవహారం చేస్తూ ఉన్నారు. రిప్రజెంటేషన్ చేయడం కోసం, ఒక బాధితుని పక్షాన మాట్లాడడం కోసం వకీళ్ళు వస్తారు. అది ఏ విధమైన బాధితుడైనా వస్తారు. అదేవిధంగా నాయకులు వస్తారు. సమాజంలో ఉన్న ఏ వ్యక్తి అయినా కానీ పోయి పోలీస్ స్టేషన్లో పోయి మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. అది పోలీస్ స్టేషన్ అంటే ఎవరిదో అధికారిది కాదు, అది ప్రజలతోటి, ప్రజల కష్టంతో, ట్యాక్స్లతోటి నడిపేటువంటి ప్రభుత్వం జవాబుదారీగా ప్రజలకు ఉండాల్సిన అవసరం ఉన్నది. అందుకోసమే అందులో సీసీ కెమెరాలు మిగతా అన్నీ కూడా ఉంటాయి. సరే, అక్కడ జరిగిన సంఘటనల మేము ఎవరి కోసమైతే పోయినామో ఆయన ఏం తప్పు చేసిండా తప్పు చేయలేడా పక్కకు పెడితే వచ్చిన వ్యక్తులకు గౌరవంగా ఇచ్చి గౌరవంగా సమాధానం చెప్పాల్సిన బాధ్యత వన్ టౌన్ సిఐ గారి మీద కానీ ఇంకా ఏ అధికారుల మీద అయినా ఉంటుంది. ఇదేదో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటిది కాదు ఆఫీసులన్నీ. దయచేసి ఈ విధంగా గమనించాలి. ఈ ఒక్క పోలీస్ స్టేషనే కాదు, అంతటా కూడా అన్ని ప్రభుత్వ ఆఫీసులలో కూడా ఏమంటారు వివక్ష చూపుతూ ఉన్నారు. అది మంచి పద్ధతి కాదని మేము డిమాండ్ చేస్తూ, ఏదైతే న్యాయవాదులు వాళ్ళ న్యాయమైన సమస్య కోసం గత 3 రోజులుగా విధులు బహిష్కరించి పోరాటం చేస్తారో వాళ్ళ న్యాయమైన డిమాండ్ పరిష్కరించడం కోసం మేము కూడా వారికి సంఘీభావంగా వచ్చినాం. ఇట్లాంటి సంఘటనలలో ప్రభుత్వ అధికారులు ఏ స్థాయి అధికారైనా కావచ్చు, అంటే వేరే ఎవరికైతే ఓ తీరు ఉంటుంది. మొన్న గౌరవ ఎమ్మెల్యే గారు ఒక ఏసీపీ గారిని తూలనాడితే కూడా ఆయన మీద ఏం మీద కేసు కాదు. మరి ఆయన ఒక దళిత అధికారి. ఇక్కడ మాకు ఇద్దరు, ఒకరు స్టేట్కు సంబంధించిన ఎస్సీ కమిషన్ మెంబర్ ఉంటారు, ఒకరు నేషనల్ మెంబర్ ఉంటారు. దయచేసి వారికి కూడా మేము తప్పకుండా ఈ విషయంలో కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం. ఇట్లాంటి సంఘటనలు ఎక్కడ కూడా జరగద్దని చెప్పి న్యాయవాదులు చేసే సంఘటనకు మేము సంఘీభావం తెలియజేస్తాం.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.